తీసుకుంటున్నటువంటి రెండు లక్షల రైతు రుణమాఫీ ఏకకాలంలో చేయాలని చెప్పేసి ఉన్న పట్టుదల, సంకల్పం జూలై పద్దెనిమిదవ తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాడు నెరవేరింది. మనం గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు రాష్ట్రాలు నేలినా కూడా ఏ రోజు కూడా రైతుల పక్షపాతిలాగా ఉండలేదు, రైతు రుణమాఫీ గురించి ఆలోచించలేదు. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద అపహేళన చేయడం, రైతు రుణమాఫీ సాధ్యం కాదని చెప్పేసి అనేక మార్లు అపహాస్యం చేసినటువంటి ప్ర గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈసారి చెంపపెట్టులాగా అయిపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందే ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకొని రైతులు తీవ్ర నిరాశకు గురైనప్పుడు మన మహబూబాబాద్ జిల్లాకే మన పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రైతు ఆత్మహత్యలను పరామర్శించడానికి ఇక్కడ ఒక అనేక మార్లు రావడం జరిగింది. అప్పుడు వారు రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది, పట్టా ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఆర్థిక పెట్టుబడి ఇబ్బంది అవుతూ ఉందని చెప్పేసి ఆ రోజు మనకు రైతుల పరిస్థితులను, స్థితిగతులను చూసి రైతులకు రుణమాఫీ చేయాలి, ఏకకాలంలోనే రెండు లక్షల రైతు రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించాలి. ఎంతోమంది బీఆర్ఎస్ నాయకులు అపహాస్యం చేసినా కూడా వాళ్లకు బుద్ధి చెప్పాలనే ఏకైక లక్ష్యంతోనే ఎనిమిది నెలలకు వచ్చినటువంటి మన ప్రభుత్వంలోనే ఈరోజు ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అందుకే మన మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున, అలాగే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పత్రికా మీడియా సోదరుల తరఫున, మన అందరి నియోజకవర్గ రైతుల తరఫున మన ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకు, వ్యవసాయ శాఖ మంత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు లక్ష రూపాయల లోపు ఎవరైతే రైతు రుణమాఫీకి అర్హులు ఉన్నారో మన నియోజకవర్గంలో పదివేల ఆరు వందల నలభై ఒక్క మంది రైతులు పాపం ఈరోజు వాళ్ళకి యాభై ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళ బ్యాంకు అకౌంట్లో పడి వాళ్ళ వాళ్ళ పాస్బుక్లను వారు తీసుకునే వెసులుబాటును కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది. నేను ఒకటి చెప్తా ఉన్నా, రేపు ఈ నెల చివరి వరకు లక్ష యాభై వేల రూపాయల రైతు రుణమాఫీ జరుగుతుంది.